పశ్చిమగోదావరి జిల్లాలో ఈ పంట నమోదులో వాస్తవ పంట సాగుదారులను మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ నాగరాణి సంబంధిత శాఖలను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి జిల్లా collector Chadalavada Nagarani revenue, agriculture, horticulture, మత్స్యశాఖల అధికారులతో ఈ పంట నమోదుపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఈ క్రాప్ నమోదు ద్వారా వాస్తవ పంట సాగుదారునికి మేలు చేకూర్చాలని కృతనిశ్చయంతో ఉందన్నారు. జిల్లాలో వాస్తవంగా కౌలు రైతులకు లాభాన్ని ఇవ్వలేకపోయామని, అప్పు చేసి పంట సాగు చేసిన కౌలుదారులు సుమారు డెబ్బై నుంచి ఎనభై శాతం పంట నష్టపోయిన వారు ఉన్నారన్నారు. వాళ్ళకి లాభం చేకూర్చేందుకు వ్యవసాయ, రెవెన్యూ శాఖలు బాధ్యత తీసుకుని వాస్తవ పంట సాగుదారుని మాత్రమే నమోదు చేయాలని ఆదేశించారు. వ్యవసాయ, ఉద్యానవన పంటలకు ఈ పంట నమోదును సెప్టెంబర్ పదిహేనవ తేదీలోగా పూర్తి చేయాలని, అనంతరం సోషల్ ఆడిట్ హీరింగ్ నిర్వహించి సెప్టెంబర్ ముప్పై నాటికి జాబితాను ప్రదర్శించడం జరుగుతుందన్నారు. ఇంతకుముందు ఈ ఫీస్ట్ నమోదైన భూమిలో వాస్తవంగా వరి పంట సాగు చేస్తుంటే వరి పంటను మాత్రమే నమోదు చేయాలని, జిల్లా స్థాయిలో ఆన్లైన్లో పంట మార్పుకు అవకాశం ఉందని స్పష్టం చేశారు.
కౌలు రైతుదారులకి ఏం బెనిఫిట్ ఇవ్వలేకపోతున్నాం. ఆ, మొన్న చూస్తే మనకి వర్షాలుతో చాలా ఇబ్బందులు అయింది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వెళ్ళట్లేదు. ఇది చాలా బాధాకరమైన అంశం. ఇది as agriculture department and revenue department, this is our basic responsibility to see that they get the proper benefit. అది జరగాలి అంటే ఈ క్రాప్లో, ఈ పంటలో మీరు కరెక్ట్ ఎవరైతే ఆ, కౌలు చేస్తున్నారో లేకపోతే పంట చేస్తున్నారో వాళ్ళ పేరుని మీరు జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఇందాక డిఏఓ గారు చెప్పినట్టు ఆ, కొంత పర్సంటేజ్ ఆర్డీఓస్, జేసీస్, కలెక్టర్ని అందరినీ కూడా చూడమన్నారు. మేము ఖచ్చితంగా వచ్చి చూస్తాము. ఆ, ఎవరు కూడా ఏ విధమైన మిస్టేక్స్ చేయొద్దు, జాగ్రత్తగా రికార్డ్ చేయండి. ఆ, ఇందులో అంటే చాలా అథెంటికేషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ, మీరు ఆ, ఏ- ఏమి ఏమి క్రాప్ ఉంది, అగ్రికల్చరా, హార్టికల్చరా, లేకపోతే అది మిక్స్డ్ క్రాప్ ఉందా, ఎంత ఎక్స్టెంట్ అనేది నార్మల్, అది ఏం గ్రో చేస్తున్నారు, వెరైటీ ఏంటి, ఆ, తర్వాత అది న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఫెసిలిటీ కూడా ఇచ్చారు. అది క్లియర్గా ఆర్గానిక్ ఫార్మింగ్ ఏదైనా ఉంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అని కూడా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా మిస్టేక్ చేయొద్దు. ఇది ఆ, ఇది చా- చాలా ఇంపార్టెంట్. ఫార్మర్స్ అక్కడ ఎల్బిఎన్ఎఫ్ ఈ సహకారంతో ఆర్గానిక్ ఫార్మ్లో ఉంటే అది అది ఒకటి మనం చేసుకోవాలి. Source of irrigation, if it is micro irrigation, దాన్ని కూడా ప్రాపర్గా మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. క్రాప్ ఫోటో ఒకటి తీసి అప్లోడ్ చేస్తారు. అలాగే కోఆర్డినేట్స్, ల్యాండ్ కోఆర్డినేట్స్ కూడా ఉంటాయి. తర్వాత డేటా అంతా అథెంటికేట్ చేసిన తర్వాత, village agriculture officer, V R O authenticate చేసిన తర్వాత ఫార్మర్ యొక్క ఫోటో కూడా, biometrics, farmer biometrics or photo authentication ఒకటి జరుగుతుంది. అది కూడా ప్రాపర్గా చేయాలి. అలాగే ఆయనకు పీ రిసిప్ట్ కూడా ఇచ్చేస్తారు మీరు, ఆయనకి ఎక్నాలజ్మెంట్ కూడా ఇస్తారు. ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా పదిహేను సెప్టెంబర్ లోపల కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన తర్వాత సోషల్ ఆడిట్ హియరింగ్స్ ఉంటాయి. తర్వాత అబ్జెక్షన్స్ వాళ్ళు రేస్ చేయడానికి మనం అవకాశం ఇచ్చి లాస్ట్ థర్టీయత్ సెప్టెంబర్ థర్టీయత్కి will be publishing the data. ఇది ఉండేది కాదు, అది మన లెవెల్లోనే కరెక్షన్కి అవకాశం ఉంది. Please note this point. ఏదైనా అబ్జెక్షన్ ల్యాండ్స్ కానీ ఆ, ఎక్కడైతే అది క్రాప్ బుక్ చేయడం కుదరట్లేదు, జెన్యున్గా అక్కడ ఉంది, వీళ్ళు చేయాల్సిన చోట, అది that corrections మనం జిల్లా స్థాయిలో చేసుకోవచ్చు. అప్ టు థౌసండ్ జేసీ దాకా వస్తుంది. That